Hi friends, welcome to my channel Kunche Surya Kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఇవి చూసారా, పెద్ద వాటర్ బాటిల్స్, 10 లీటర్ వాటర్ బాటిల్స్ అన్నమాట. ఇవి కుండీల కింద ఎలా కట్ చేసుకున్నామో, మట్టిలో ఏమేం కలిపానో ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మన బాస్కో చూడండి, వాడి కంటి మీద చిన్న కురుపు లాంటిది వచ్చింది, డ్రాప్స్ చేసామన్నమాట. ఇవి చూసారా, ఈ డబ్బాని వాటర్ బాటిల్ 10 లీటర్ డబ్బాని మధ్యలో కట్ చేసుకోవాలి మార్కింగ్ చేసుకుని. ఈ మార్కింగ్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా కటింగ్ వస్తుందన్నమాట. ఈ మిషన్ పెట్టి కట్ చేయాలి, కటింగ్ మిషన్ అన్నమాట ఇది. ఈ కటింగ్ మిషన్తో కట్ చేస్తే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చాకుతో కట్ చేయడానికి ట్రై చేసాం కానీ వీలు కాలేదు, ఇదైతే త్వరగా అవుతుందన్నమాట. ఇలా చూసారా, చక్కగా ఒక నిమిషంలో కట్ అయిపోయింది. ఇలా మనకి డబ్బాని రెండు పార్ట్ల కింద చేసుకుంటే చక్కగా రెండు మొక్కలు వేసుకోవచ్చు అనమాట. చూడండి, చక్కగా రెండు మొక్కలు వేసుకునేలాగా కట్ చేసాము ఒక డబ్బాని. ఇలా మనకి చక్కగా టెర్రస్ గార్డెన్ పెట్టుకునే వాళ్ళు ఇలా డబ్బాలు దొరుకుతాయి. ఇది 5 రూపీస్కే దొరుకుతుంది డబ్బా. బయట ఎంత అమ్ముతున్నారో నాకు తెలీదు, నేను ఇక్కడ ఒక వాచ్మెన్ దగ్గర తీసుకున్నాను అన్నమాట, 5 రూపీస్కి ఒక డబ్బా. ఈ వాటర్ బాటిల్ డబ్బాలు ఎక్కడైనా దొరికినప్పుడు కంపల్సరీ తీసుకుని చక్కగా మొక్కలు వేసుకోండి. ఎక్కువ మొక్కలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ అన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు వేరే ప్లగ్ పెట్టుకుని, ఇది కరెంటు మీద అవుతుందన్నమాట. ఇదేంటంటే హోల్స్ పెట్టుకోవడానికి, ఇది కూడా కరెంటు మీద అవుతుంది. ఇలా కట్ చేసుకున్న డబ్బాలన్నీ హోల్స్ పెట్టుకోవాలన్నమాట. కొంచెం హోల్స్ ఎక్కువే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఉండి కొలిది క్లోజ్ అయిపోతుంటాయి, అందుకని ఎక్కువ పెట్టుకోవాలి. ఈ డ్రైన్ హోల్స్ అన్నమాట. ఇవి ఏంటంటే ఎంత ఎక్కువ పెట్టుకుంటే చక్కగా వేసిన నీళ్ళన్నీ కిందకి దిగిపోతే మళ్ళీ కొత్త నీళ్ళు వేసుకోవచ్చు అన్నమాట. బాగుంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మొక్క కూడా హెల్తీగా వస్తుంది. ఈ మట్టి చూసారా, ఈ మట్టిలో ఏమేమి కలిపానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ మాకు మా ఇంటి దగ్గర మంచి మట్టి లేదని స్టీల్ ప్లాంట్ వెళ్ళి అక్కడి నుంచి ఒక అతని చేత తవ్వించి మట్టి తెప్పించామన్నమాట, ఒక 4 మూటలు. ఇది చూడండి, మన గేదె గెత్తం ఉంటుంది కదా, పెంట, అది పట్టుకొచ్చి అది కూడా ఒక మూట వేసాం ఈ మట్టిలో. ఈ మట్టిలో పసుపులు ఎరువు వేసుకుంటే చాలు, మనకి బలం అదే మొక్కకు వచ్చేస్తుంది. మొక్క చాలా బలంగా పెరుగుతుంది ఈ గేదె పెంట వేయడం వల్ల. ఇది కూడా ఒక మూట వేసుకుని ఈ మట్టిలో కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా పారతోటి మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మేము ఇసుక కూడా వేసాము. ఇది కూడా కొంచెం ఇసుక వేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఇదంతా పారపెట్టి శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కోకోఫిట్ కూడా వేసుకుందాం. ఇది చూసారా, కోకోఫిట్ మనకి నర్సరీలో దొరుకుతుంది కదా, తెచ్చుకుని మనం నానబెట్టేసుకుని ఇది కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఇది చాలా గుల్ల ఇస్తుంది కదా, గుల్ల లైట్ వెయిట్ ఉంటుంది కుండి. నెక్స్ట్ వేరు కూడా బాగా వస్తుంది. ఇది కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుందాం. మొక్క కూడా హెల్తీగా వస్తుంది అన్నమాట. కోకోపిట్ వేయడం వల్ల చక్కగా మనకి లైట్ వెయిట్ ఉంటుంది, మన కుండీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. అందుకని కోకోపిట్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నా దగ్గర ఇది ఉంది నానబెట్టింది, అందుకని ఇది వేసాను అనమాట. ఇవి కూడా ఇవన్నీ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మాకు మట్టి అయితే మంచి మట్టి దొరికింది. ఆ మట్టిని పట్టుకొచ్చి అంటే కొంచెం స్టీల్ ప్లాంట్ వెళ్ళి తెచ్చుకున్నాంలేండి. ఇక్కడ దగ్గరలో ఎక్కడా మట్టి లేదు. అక్కడ తవ్వించి ఒక 4 మూటలు తెచ్చుకున్నాం. చూసారు, ఇవన్నీ వేసేసి మొత్తం కలిపేసామన్నమాట. ఈ మట్టిలో మొక్కకు సరిపోయినంత బలం ఉందన్నమాట. చక్కగా ఎదుగుతుంది. ఒక 3-4 నెలల వరకు మళ్ళీ ఇంకేం వెయ్యక్కర్లేదు. నేను కిచెన్ వేస్ట్ కలపట్లేదన్నమాట దీంట్లో. మన కంపోస్ట్ ఉంటుంది కదా, నేను కిచెన్ వేస్ట్తో తయారు చేస్తాను, అది కలపలేదు. ఇవి మన కోటా రైస్ ఉంటుంది కదా, నేను అది ఒక అర కేజీ తీసుకున్నాను. ఈ అర కేజీ దీంట్లో వేసేసి శుభ్రంగా ఇది కూడా కలిపేసుకుందాం. ఈ రైస్ కొన్ని పాడైపోయినాయి అయినా మన కోటా రైస్ అయినా కొన్ని అలా ఉండిపోతుంటాయి కదా మనం వాడకుండా, ఆ రైస్ కూడా దీంట్లో ఒక అర కేజీ కలుపుకున్నాను నేను. ఎందుకంటే ఈ రైస్ చాలా మంచిదండి. రైస్ వాటరు, ఇది రైస్ మామూలు అన్నము, ఇది మొక్కలకి చాలా మంచిది. నేను ఏంటంటే మట్టిలో కలిపేసాను. ఇది కుళ్ళిపోయి కూడా చక్కగా బలం వస్తుంది కదా మొక్కకి. ఈ విధంగా కలిపేసుకోవాలి మట్టిలోను. అంతా కలిపేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఆరబెట్టుకోవాలి ఇవన్నీని. చూసారు, ఇవన్నీ అలా కలిపేసాను మొత్తం అంతా. దీంట్లో నేను వేపపిండి కూడా కలిపాను. ఆ వీడియో కొంచెం డిలీట్ అయిపోయింది, అది కూడా కలిపాను అనమాట వేపపిండి. ఇవన్నీ కలిపి వేపపిండి కూడా కలిపితే మనకి దాంట్లో ఉన్న పురుగు ఏమన్నా ఉంటే చచ్చిపోద్ది. ఇలా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక రోజంతా ఆరబెట్టేసుకోవాలి మట్టిని.
ఒకరోజు ఎండలో ఆరబెట్టుకుంటే దాంట్లో ఏమన్నా పురుగులు అలాంటివి ఉంటే అన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఆ మరుసటి రోజు మనం కట్ చేసుకున్న డబ్బాల్లో ఈ మట్టి అంతా వేసేసుకుందాం. చూడండి, ఇలా చక్కగా అన్నిటిలోనూ మట్టి వేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న మట్టి చక్కగా మంచి బలంగా వస్తాయి మొక్కలైతే, చాలా స్ట్రాంగ్గా వస్తాయి అన్నమాట. నేను చాలాసార్లు ఇలాగా కలిపేసి పెట్టుకుంటాను. దీంట్లో కిచెన్ వేస్ట్ కూడా వేస్తుంటాను, ఈవేళ వేయలేదన్నమాట. చూడండి, మనకి ఇది సరిపోతుంది. పసుపులో ఎరువు వేసాం కదా, అదే కొంచెం బలం ఎక్కువ ఉంటుంది. ఇలా అన్నిటిలో వేసేసుకుని మనము నెక్స్ట్ వీడియోలో నేను మొక్కలు పాతి చూపిస్తాను. కొంచెం లాంగ్ అయిపోతుందని ఈ వీడియోలో ఇంతవరకే చూపించాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.